అక్టోబర్ 3 నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళు మట్టి పట్టుకున్న బంగారమే అవుతుంది. శనిదేవుడు వీళ్ళకైతే అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాడు. సో కర్మలకు అధిపతి అయిన శనిదేవుడు ఈ రాశులకైతే అక్టోబర్ 3 తేదీ నుంచి వీళ్ళ కర్మలన్నీ పోయి ఇప్పుడు శుభాలే వస్తున్నాయి. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. వీటిలో మొదటిది మిథున రాశి. దీపావళికి ముందు శని కారణంగా వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఏ పని చేసినా ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారు కెరియర్లో విజయాలను సాధిస్తారు. వ్యాపారాలు చేసేవారికి కూడా మంచి లాభాలు వస్తాయి. మిథున రాశి వారి ఆర్థిక పరిస్థితి ఈ సమయంలో బలపడుతుంది. ఆరోగ్యం విషయంలో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి మిథున రాశి వాళ్ళు. ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా దీపావళికి ముందు శని నక్షత్ర సంచారం కారణంగా అద్భుతమైన సానుకూల ఫలితాలు వస్తాయి. సో ఏ పని చేసినా ప్రయోజనకరంగా ఉంటుంది. తల్లితో సమయం గడపడం శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయం విద్యార్థులకు చాలా మంచిది. వారికి చదువుపైన ఆసక్తి కలుగుతుంది. ఏ పెద్ద విషయం వచ్చినా కూడా వీళ్ళకి హాని అనేది అస్సలు కలగదు. శనిదేవుడు వీళ్ళకైతే అద్భుతమైన ఫలితాలు అయితే ఇస్తాడు. ఇక మకర రాశి వాళ్ళకు కూడా దీపావళికి ముందు శని నక్షత్ర సంచారంతో లాభాలు పొందుతారు. వీళ్ళకి శుభప్రదంగా పరిగణించబడుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. వ్యాపారంలో మరింత గణనీయమైన లాభాలు సాధించడానికి మంచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులు చదువుపైన దృష్టి పెట్టాలి. ఈ సమయంలో మకర రాశి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. మానసిక ఒత్తిడి కూడా కలిగే అవకాశం ఉంటుంది. స్నేహితుల ద్వారా నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. మరి ఈ రాశుల్లో మీ రాశి ఏదైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.